హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటున్నారా? ఒబేసిటీతో బాధపడుతున్నారా? మీరు వెయిట్ లాస్ అవ్వాలి అంటే నేను చెప్పిన టిప్స్ పాటిస్తే తప్పకుండా మీరు వెయిట్ లాస్ అవుతారు. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. చివర్లో నేను చెప్పే బెస్ట్ టిప్స్ ఉన్నాయి, ఆ టిప్స్ పాటించండి, మీరు తప్పకుండా వెయిట్ లాస్ అవుతారు. వీడియో చూసే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. వీడియో లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఎవరైతే ఒబేసిటీతో బాధపడుతున్నారో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. డైరెక్ట్గా కంటెంట్లోకి వెళ్దాం. ఒబేసిటీ మన ఇండియాలో ఒబేసిటీతో చాలా ఎక్కువ మంది సఫర్ అవుతున్నారు. ఒబేసిటీకి కారణం ఏమిటి అంటే, ఒకటి ఆహారపు అలవాట్లు, రెండవది వ్యాయామం చేయకపోవటం, మూడవది నిద్రలేమి, నాలుగవది హార్మోనల్ ఇంబ్యాలెన్స్. వీటి వల్లే ఎక్కువగా ఒబేసిటీ వస్తుంది. ఇవి అన్నీ కూడా మన చేతిలో ఉన్నవి. మనం చాలా ఈజీగా చెప్పిన నాలుగు పాయింట్స్ మీరు ఫాలో అయితే తప్పకుండా ఒబేసిటీ తగ్గుతుంది. ఫస్ట్ది ఆహార పదార్థాలు. ఆహారంలో రైస్ చాలా తక్కువ తీసుకోవాలి. రైస్ ఎక్కువ తీసుకోవటం వల్ల రైస్లో ఉండే క్యాలరీస్ అన్నీ కూడా కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్ పెంచడానికి ఇవి సపోర్ట్ చేస్తాయి. అందువల్ల వెయిట్ లాస్ అవ్వలేరు, వెయిట్ గెయిన్ అవుతారు. కాబట్టి ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు రైస్ని బాగా తగ్గించేయాలి. వాటిని రీప్లేస్ చేయడానికి గోధుమలు, రాగి, ఓట్స్, కొర్రలు, సామలు వాడుకోవాలి. జొన్నన్నం తినాలి. ఇలా చేస్తే మీరు వెయిట్ లాస్ అవ్వటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. రెండవది నూనె, డాల్డా. మీరు వాడే నూనె, డాల్డాలో ఎక్కువ కొవ్వు పదార్థాలు ఉండటం వలన వెయిట్ లాస్ అవ్వటం చాలా కష్టమైపోతుంది. కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి. మూడవది స్వీట్లు, హాట్స్. ఎవరైతే స్వీట్స్, హాట్స్ ఎక్కువ తింటారో వాళ్ళు వెయిట్ లాస్ అవ్వటం చాలా కష్టం, వెయిట్ గెయిన్ బాగా అయిపోతారు. ఎందుకని అంటే స్వీట్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి మరియు క్యాలరీస్ అధికంగా ఉంటాయి, ఫ్యాట్ ఉంటుంది. ఇవన్నీ కూడా కలిసి వెయిట్ గెయిన్ అవటమే తప్ప అసలు వెయిట్ లాస్ అవటం అనేది ఇంపాసిబుల్ అవుతుంది. కాబట్టి స్వీట్స్, హాట్స్ అవాయిడ్ చేయండి. నాలుగవది junk foods. Junk foods, bakery items, cool drinks ఇవి ఎవరైతే తింటారో వాళ్ళు వెయిట్ లాస్ అవటం అన్నది ఇంపాసిబుల్ అవుతుంది. కాబట్టి మీరు ఈ junk foods, bakery items, cool drinks పూర్తిగా అవాయిడ్ చేయండి. వీటిలో ఎక్కువ కార్బోహైడ్రేట్స్, క్యాలరీస్, ఫ్యాట్ ఉంటుంది. కాబట్టి మీరు వెయిట్ లాస్ అవ్వాలంటే వీటిని పూర్తిగా అవాయిడ్ చేయాల్సిందే. వెయిట్ లాస్ అవ్వాలి అంటే దీక్ష వ్రతం చేసినట్లుగా మీరు ఆహార నియమాలు పాటించాలి. అలా చేస్తేనే వెయిట్ లాస్ అవుతారు. ఆరోగ్యమైన జీవనశైలి ఏర్పాటు చేసుకోవాలి అంటే డైలీ ఫుడ్లో ఫ్రూట్స్ ఎక్కువ తినటం, ప్రోటీన్స్ ఉన్న ఆహారం తీసుకోవాలి, కార్బోహైడ్రేట్స్ని, ఫ్యాట్స్ని పూర్తిగా అవాయిడ్ చేయాలి, సరైన నిద్రపోవాలి, వ్యాయామం తగినంత చేయాలి. ఒక్కటి గుర్తుంచుకోండి, మన పూర్వీకులు చాలా సన్నగా ఉండేవాళ్ళు, చాలా ఆహారం ఎక్కువ ఆహారం తినేవాళ్ళు, కానీ సన్నగా ఉండేవాళ్ళు. ఎందుకని అంటే వాళ్ళు ఎంత ఆహారం తిన్నారో అంత ఆహారానికి తగ్గ వ్యాయామం చేసేవాళ్ళు, అంటే పని చేసేవాళ్ళు. అందువల్ల వాళ్ళు సన్నగా ఉండేవాళ్ళు. మరొకటి గుర్తుంచుకోండి, ఎవరైనా ఆడవాళ్ళు డెలివరీ అయిన వెంటనే పూర్వీకులు ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళకి ఆహారం పూర్తిగా తగ్గించేసేవాళ్ళు, వాటర్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు. అలా చేయటం వల్ల వాళ్ళు వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు. ఎందుకు అలా చేసేవాళ్ళు అంటే రెగ్యులర్గా పనిచేస్తూ ఉండి గర్భంతో ఉన్న తల్లి సడన్గా ఎటువంటి పని చేయకుండా రెస్ట్ తీసుకుంటారు. అలా చేయటం వల్ల సడన్గా వెయిట్ గెయిన్ అయిపోతారు. అందుకనే మన పూర్వీకులు వాళ్ళకి ఒక పూట మాత్రమే ఆహారం పెట్టి వాటర్ కూడా సరిగ్గా ఇవ్వకుండా వాళ్ళని బాగా ఆకలి వేసినా సరే పెట్టేవాళ్ళు కాదు. అందుకని ఆ కాలంలో ఆడవాళ్ళు బాగా సన్నగా ఉండేవాళ్ళు. ఎవరైనా సరే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు నేను చెప్పే ఈ బెస్ట్ టిప్స్ పాటించండి, తప్పకుండా మీరు వెయిట్ లాస్ అవుతారు. నెంబర్ వన్ ఏంటి అంటే, మీ అమ్మ కానీ భార్య కానీ ఎవరైనా సరే మీకు ఆహారం వడ్డించగానే ఎక్కువగా పెడతారు కదా, మీకు డైలీ ఎంత తినాలి అని అనుకుంటున్నారో వెయిట్ లాస్ అవ్వటానికి అంత ఆహారం ప్లేట్లో వండించుకుని కతమాది తీసిన తర్వాత మాత్రమే మీరు ఆహారం తినటం స్టార్ట్ చేయండి. అలా కాకుండా వాళ్ళు ఎంత పెట్టినా సరే ఆహారం తినటం స్టార్ట్ చేస్తే ఆకలితో ఎంతైనా తినాలి అనిపిస్తుంది. అలా చేయటం వల్ల వెయిట్ లాస్ అవ్వలేరు. నెంబర్ టూ, ఆహారం తినే ముందు తప్పకుండా వాటర్ త్రాగండి. వాటర్ త్రాగటం వలన కొద్దిగా ఆహారం తినగానే కడుపు ఉబ్బరం వచ్చేస్తుంది. అలా చేయటం వల్ల రైస్ ఎక్కువ తినలేరు. సో వెయిట్ లాస్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. నెంబర్ త్రీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ అవ్వటం అన్నది చాలా కష్టం. ఎన్ని ఆహార నియమాలు పాటించినా సరే వీళ్ళు వెయిట్ లాస్ అవ్వటం చాలా కష్టం అవుతుంది. అందుకని ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవాలి. థైరాయిడ్ ప్రాబ్లం ఉంటే మందులు వాడుకుంటూ ఈ ఆహార నియమాలు పాటిస్తే తప్పకుండా వెయిట్ లాస్ అవుతారు. నెక్స్ట్ ఏంటి అంటే వ్యాయామం. తగిన వ్యాయామం చేయకపోతే, అనగా మనం తినే ఆహారానికి తగ్గ పని చేయకపోతే వెయిట్ లాస్ అవ్వటం అన్నది ఇంపాసిబుల్. కాబట్టి తప్పకుండా మీరు తినే ఆహారానికి తగ్గ వ్యాయామం చేయాలి. ప్రతిరోజు కూడా మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ చేస్తూ బాగా చెమటలు పట్టే వరకు కూడా వ్యాయామం చేయాలి. అలా చేస్తేనే వ్యాయామం చేసినట్లు. నెక్స్ట్ నిద్ర. సరైన నిద్ర, గాఢ నిద్ర. నైట్ పూట మాత్రమే పడుకోవాలి. సెవెన్ టు ఎయిట్ అవర్స్ పడుకోవాలి. ఇలా పడుకోవటం వల్ల మీ బాడీ తగినంత రెస్ట్ వస్తుంది. మార్నింగ్ చాలా యాక్టివ్గా ఉంటారు. ఇలా యాక్టివ్గా మీరు వ్యాయామం చేయటం, పనులు చేయటం అన్నీ కూడా సక్రమంగా చేస్తారు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా రాకుండా ఉంటుంది. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా మార్నింగ్ టైంలో గ్రీన్ టీ తాగండి. గ్రీన్ టీ త్రాగటం వలన వెయిట్ లాస్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. ఎందుకని అంటే గ్రీన్ టీ త్రాగటం వలన వాళ్ళకి చెడు కొలెస్ట్రాల్ అంతా కరిగిపోతుంది. సో వెయిట్ లాస్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. ఒక్కటి గుర్తుంచుకోండి, మీరు బరువు తగ్గాలి అనుకుంటే ఏదో టైం పాస్కి కొన్ని రోజులు చేసి కొన్ని రోజులు ఆపేస్తే మీరు వెయిట్ లాస్ అవ్వటం అన్నది ఇంపాసిబుల్ అవుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you friends.